ప్రియతమ నాయకుడు, సహచర శాసనసభ్యుడు, ప్రభుత్వ విప్గా కలిసి సంవత్సరంన్నర పక్క పక్కన కూర్చొని అసెంబ్లీ సమావేశాల్లో ఒక బలహీన వర్గాల నాయకుడు, ఒక దళిత వర్గాల నాయకుడు సంవత్సరం కాలం ప్రయాణం చేసిన సందర్భంలో పడ్డ ఈరోజు రాష్ట్రంలో ఏ ఎవరు ఊహించని విధంగా ప్రజల సంక్షేమ కార్యక్రమంలో భాగంగా రేషన్ కార్డుల పంపిణీ పెద్ద ఎత్తున ఈ నియోజకవర్గానికి సంబంధించినటువంటి లబ్ధిదారుల యొక్క రేషన్ కార్డు ఏదైతే పంపిణీ కార్యక్రమంలో భాగంగా మా ప్రియతమ నాయకులు గతంలో పిసిసి అధ్యక్షులుగా ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా మా ధర్మపురి నియోజకవర్గం నుంచి ఓడినా గెలిచినా అక్కడ ఉన్నటువంటి ప్రాంతంలో కూడా నేను జగిత్యాల జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులుగా ఉన్న సందర్భంలో కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పెద్దలు పెద్దలు జీవన్ రెడ్డి గారు, లక్ష్మణ్ కుమార్ నేనున్నాని ఇక్కడ వరకు ఒక శాసనసభ్యుడిగా రాష్ట్ర క్యాబినెట్లో ఒక సామాన్యమైన కార్యకర్త, రెండు సంవత్సరాల కింద నేను ఒక సామాన్యమైన కార్యకర్త, ఒక సామాజిక దళిత వర్గాన్ని చెందినటువంటి నాకు ఎన్నడూ కూడా జీవితంలో ఊహించలే రాష్ట్ర క్యాబినెట్లో రాష్ట్ర మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి ఒక గొప్ప ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రం కానీ తెలంగాణ రాష్ట్రంలో నల్గొండ జిల్లా అంటే పోరాటాల గడ్డ, అంత గొప్ప జిల్లాకు మా ప్రియతమ నాయకులు పెద్దలు ఏదైతే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, లక్ష్మణ్ నువ్వు రావాలి, నేను సివిల్ సప్లై మినిస్టర్గా ఈరోజు ఈ జిల్లాకు సంబంధించినటువంటి నల్గొండ జిల్లాలో ఉన్న నాగార్జున సాగర్ లక్షలాది మంది రైతులకు నీ సాగు చేసి నీళ్ళు ఇచ్చేటువంటి ఆ ప్రాజెక్ట్ గేట్లు ఓపెన్ చేద్దామని చెప్పి వారు మరి నిన్న రాత్రి ఫోన్ చేసి, మొన్న ఫోన్ చేసి, నిన్న ఫోన్ చేసి తప్పకుండా రావాలి లక్ష్మణ్ అడిగిన సందర్భంలో కూడా మరి ఈరోజు ఇంత గొప్పగా మరి ఈ పర్వదినం మరి నాగార్జున సాగర్ సంబంధించిన పండిత్ జవహర్లాల్ గారు నిర్మాణం మొదలు పెడితే ఇందిరాగాంధీ గారు ఆ ప్రారంభించినటువంటి ఆ గొప్ప ప్రాజెక్టు, మరి ఆ ప్రాజెక్టు ఈరోజు రైతులను నీళ్లు వదిలే యొక్క కార్యక్రమాన్ని గేటు తెరిచి నీళ్లు వదిలే కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఈ యొక్క నియోజకవర్గం రావడం జరిగింది. మన దానిలో భాగంగా రేషన్ కార్డులకు సంబంధించిన గత పది సంవత్సరాలు మా ఇళ్ళని అన్ని విషయాలు చెప్పడం జరిగింది. నేను ఎక్కువ ఈ విషయం చెప్పకుండా చాలా పెద్ద ఎత్తున అన్ని వర్గాలకు అన్ని అన్ని గ్రామాలకు వచ్చినటువంటి ప్రజలందరూ కూడా చేతి జోడించి మనస్ఫూర్తిగా నేను మనవి చేస్తున్నా. పది సంవత్సరాలు ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి మా మీడియా మిత్రులు సాక్ష్యం, ఎన్నడన్నా ఎప్పుడన్నా గత ప్రభుత్వం అధికారంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వం, ఆ ప్రభుత్వంలో పనిచేసిన ముఖ్యమంత్రి కానీ మంత్రులు కానీ ఈ విధంగా సంక్షేమ కార్యక్రమాలు ఒక ప్రజలకు సంబంధించిన ఒక రేషన్ కార్డు ఇవ్వడం కానీ, ప్రజలకు సంబంధించిన ఒక సన్నబియ్యం ఇవ్వడం కానీ, ప్రజలకు సంబంధించినటువంటి ఏదైతే ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం కానీ, అదేవిధంగా మహిళా సోదరులకు ఉచిత బస్సు సౌకర్యం ఏర్పాటు చేయడం కానీ, ఇన్ని విధాల ఈ మేలు జరిగే కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ గౌరవ రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో కూడా గౌరవ మంత్రివర్యులు పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మరి పెద్ద ఎత్తున అనేక సంక్షేమ కార్యక్రమాల అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా ఈరోజు రేషన్ కార్డు పంపిణీ జరుగుతుంది. ఆ రోజు మీకు తెలుసు, మనం ఒక కాగితం పట్టుకొని ఒక నాయకుని పంపితే రేషన్ కార్డు ఇచ్చే పరిస్థితి లేదు, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే పరిస్థితి లేదు, పేదవాళ్ళకు రెండు వందల యూనిట్లు కరెంటు మాఫీ చేసే పరిస్థితి లేదు, సన్న బియ్యం ఇచ్చే పరిస్థితి లేదు, అదేవిధంగా రైతులు రుణమాఫీ చేసే పరిస్థితి లేదు. ఈరోజు ఈ సంక్షేమ ఇందిరమ్మ రాజ్యం లోపల, ప్రజాపాలన లోపల, గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వం లోపల, గౌరవ ఉత్తమ్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నేతృత్వం లోపల ఎవ్వరు కూడా ఊహించని ఊహించని విధంగా పేదవాళ్లకు ప్రతి ఒక్క కుటుంబానికి కుటుంబంలో రేషన్ కార్డు పై ఉన్న వాళ్ళ అందరికీ కూడా సన్న బియ్యం ఇవ్వడం జరుగుతుంది, రేషన్ కార్డు ఇవ్వడం జరుగుతుంది. ఇంత గొప్ప పథకాన్ని అమలు చేస్తున్నటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి గారికి ఈ యొక్క సభలో ఉన్న పెద్దలందరూ కూడా చప్పట్ల ద్వారా మనస్ఫూర్తిగా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేయాలని మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.